హలో అండి, చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మా మేనకోడలి ఓణీల ఫంక్షను. మేమైతే మా మేనకోడలి ఓణీల ఫంక్షన్కి అయితే వచ్చేసామండి. నేను, మా వారు, ఇంకా మా అమ్మ, మా ఇంకా మా బుజ్జి బాబు పూర్విక్ కూడా వచ్చాడనమాట. ఇక మా పాపకైతే స్కూల్ ఉంది, తన్నైతే స్కూల్కి పంపించి మేమైతే ఆఫ్టర్నూన్ వచ్చామన్నమాట. ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయి అప్పుడే. ఇక్కడైతే భోజనాలు స్టార్ట్ చేయకముందు వండిన వంటల్లో ఆ ఫంక్షన్ చేసుకునే ఆ అమ్మాయి చేత ప్రతి వంట, I mean ప్రతి ఐటెంలో కూడా అలా చేయి పెట్టి తీస్తారనమాట. తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టి భోజనాలు అయితే స్టార్ట్ చేస్తారు. అది ఇక్కడ పల్లెటూళ్ళల్లో ఉండే ఆచారం అనమాట. ఆ తర్వాత ఎందుకంటే భోజనాలు అనేవి మంచిగా జరగాలి అని అలా చేస్తారు. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారా, ఇంకా మా బాబు ఇంకా మా మేనకోడలతో ఆడుతున్నాడు అనమాట. తనని ఆట పట్టిస్తున్నారు. తర్వాత ఇక్కడ చూడండి వచ్చేసి ఫోటో దిగుతున్నారు వాళ్ళ ఫ్రెండ్స్ గ్రూప్ ఫోటో. వాళ్ళు తెచ్చిన గిఫ్ట్ చూడండి ఎంత బాగుందో అనమాట. మాకైతే బాగా నచ్చింది. అండ్ ఆ గిఫ్ట్లో తన ఫోటో పెట్టారు. అలాగే ఆ తర్వాత ఆ ఫోటో ఫ్రేమ్లో వాళ్ళ గ్రూప్ ఫోటో ఉండేలా కూడా పెట్టారనమాట. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గిఫ్ట్ వచ్చేసి ఆ పాప వాళ్ళ స్కూల్ టీచర్స్ అయితే తీసుకొని వచ్చారనమాట. తర్వాత ఇక మా మేనకోడలికి మేమైతే చీర పెట్టాము. ఇక ఆ చీర కూడా పెట్టి ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఆ తర్వాత ఇక అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఫొటోస్ అయితే తీసుకున్నారు. నెక్స్ట్ ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అయితే చూస్తున్నారా, ఎంత ఎన్ని ఫొటోస్ దిగారో చక్కగా నీట్గా అండ్ బాగా ఎంజాయ్ చేశారనమాట. నెక్స్ట్ ఇక మా మామయ్య వాళ్ళు కూడా వచ్చారనమాట. అందరం కూడా ఫొటోస్ అయితే దిగేసి ఇక ఆ తర్వాత మా బాబు ఒకటే ఒడియాలు తింటున్నాడని ఇక ఇంటికి అయితే వచ్చేసామండి ఫంక్షన్ అయిపోయాక.